హర్యానాలో విజయం సాధించడం పట్ల జీవీఎల్ స్పందించారు. హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ కొట్టడం చరిత్రాత్మకమంటున్నారు జీవీఎల్. ఒకప్పుడు రెండు శాతం ఓటింగ్ మాత్రమే ఉన్న బీజేపీ ఇప్పుడు అనూహ్యంగా పుంజుకుంది. మోదీ అభివృద్ధి రాజకీయాలకు ప్రజలు పట్టం కట్టారు. కాంగ్రెస్ వన్నీ అబద్ధ ప్రచారాలు కాబట్టే వాళ్ళు ఓడిపోయారన్నారు GVL Narasimha Rao. అవినీతి రహిత పాలనకు ప్రజలు మరోసారి అవకాశం ఇచ్చారంటున్నారు జీవీఎల్.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అభివృద్ధి రాజకీయాలకి ప్రజలు వేసినటువంటి ఓటుగా భావించాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అహంకారపూరిత రాజకీయాలకి ప్రజలు మరొకసారి చెక్ పెట్టారు. ఏదో ఒక రకంగా నరేంద్ర మోదీ గారిని దూషించి భారతీయ జనతా పార్టీపై అభద్ర ప్రచారం చేసి తప్పుడు వ్యాఖ్యలు
మూడంటే మూడు ఎకరాల్లో ద్రాక్ష సాగు ద్వారా ఇరవై రెండు లక్షలు సంపాదిస్తున్నారు మంజునాథ్ గారు. మీరు ఆయన నుండి ఈ సాగు గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
చేసి, అలాగే కుల రాజకీయాలు చేసి, అబద్ధాలు ప్రచారం చేసి ఎన్నికలు గెలవచ్చని కాంగ్రెస్ పార్టీ అపోహపడింది. పొలిటికల్ నేరేటివ్స్ ద్వారా, పొలిటికల్ టూల్ కిట్ ద్వారా అభద్ర ప్రచారం, అబద్ధాల ప్రచారం చేసి ఏదో అందరినీ నమ్మించేయచ్చు అని అపోహపడుతోంది. నిజం చెప్పాలంటే రైతుల సపోర్ట్ లేకుండా హర్యానా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, దేశంలోనే అత్యధికంగా గోధుమలు వరి పండించే రాష్ట్రాల్లో హర్యానా ఉంటుంది. అటువంటి రాష్ట్రంలో మరి రైతులు, కూలీలు అన్ని వర్గాలకి మెప్పించి నిజంగా ఎటువంటి అవినీతి లేని, అవినీతి రహిత పరిపాలన అందించినటువంటి బీజేపీ ప్రభుత్వానికి, మరి జాతీయ నాయకత్వానికి ప్రజలు ఇచ్చినటువంటి మద్దతుగా దీన్ని ఖచ్చితంగా భావించాలి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత ఏ కాంగ్రెస్ అయితే నాలుగు సీట్లు పెరిగి విర్రవీగిందో, భవిష్యత్తులో మాదే అధికారం కేంద్రంలో అని విర్రవీగిందో, ఆ కాంగ్రెస్ పార్టీ నడ్డి విరిచే విధంగా హర్యానా ప్రజలు ఈరోజు జవాబు చెప్పారు. కేవలం హర్యానాలోనే కాదు, జమ్మూ కాశ్మీర్లో కూడా కూటమి సహకారంతో కాంగ్రెస్ పార్టీ పది సీట్లు సంపాదించుకోవచ్చేమో కానీ అక్కడ కూడా భారతీయ జనతా పార్టీనే మరి అత్యధిక ఓట్ల శాతాన్ని పొంది నంబర్ వన్ పార్టీగా ఓట్ల శాతంలో, అలాగే సీట్లలో పాతిక పైగా సీట్లు గెలుచుకొని గత ఎన్నికల కంటే ఎక్కువ మెజార్టీని సాధిస్తోంది.